సార్ సార్ నాకు రెగ్యులర్గా మన రిపీటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయి జస్ట్ నోటీస్ మధు సార్ కొంచెం చూడండి సార్ వాళ్ళు రెగ్యులర్

నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు ఏమన్నా ఇక్కడ ఏదైనా ముందు రండి ఇలా మీరు వ్యాష్ డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరైనా ఏదన్నా సీట్ ఏం లేదు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు వ్యాచ్ బడ్జెట్ ఫ్రీన్ గా పేరు ఎవరికన్నా ఏదన్నా అక్కడికైనా మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అక్కడ కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము వేరే సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు ఫీన్స్ వచ్చింది కాబట్టి అందుకనే మీ మీ అందరిని చూపించి మీ ముందే వీళ్ళు అనుభవాలకి రావడం ఎందుకంటే ఏమన్నా ఏదైనా మీరు ఈ ఇల్లు మళ్ళీ ఏదన్నా తిరిగి పడిపోయినా లేదా ఎవరికి ఉన్నా కామెంట్ కానీ అది సరే సార్ ఏ పాయ ఎరే తెల అందులో నేను వెటొమగరే ఊప్నే ఉండొచ్చు హే యమ సార్ మీరు అందలిచ్చి కూడా కొల సార్ இருக்கும். انا ڈسمنٹ کر رہا ہوں میں ڈیمہ صاحب نے کہا تھا کہ میں کوڑا مٹھتا ہوا ہوں میں پترہ کر رہا تھا کہ ہم ائے ہیں میں کا بنا تھا لائکا جلو ہوے لائن 39 39 تے اپا میں نے میرے والے اپٹنٹا کوئی نہیں جا سکتا وہ والے کی او نہیں ہے یہ اودے غلط کر یہ لگا رہا ہوں میں اگے دیکھتا ہوں میں અનુબિડલ ઇબંધે લાઇ દરમા